సింపుల్ కాంబోస్లో కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఈ సింపుల్ డిజైన్స్ ఉన్నాయి. సింపుల్లో కూడా కాంబో ఉంది. ఈ లాంగ్, షార్ట్, ఇయర్ రింగ్, పాపడి బిళ్ళ సెట్ వస్తుంది. ఇది కూడా కాంబో వస్తుంది. దీంట్లో సింపుల్గా ఉంటుంది. లక్ష్మీ కాసులు వస్తుంది. కింద కూడా లక్ష్మీదేవి వస్తుంది చూడండి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఏడి స్టోన్తో ఉంటుంది. సింపుల్లో డిజైన్స్ చాలా ఉన్నాయి. కలెక్షన్ చాలా వచ్చింది. ఇది వచ్చి హోల్సేల్ షాప్ ఉంది మాది. మా షాప్ వచ్చి బేగం బజార్లో ఉస్మానియా హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంది. Zaara jewellers Osmania hospital ఆపోజిట్లో ఉంది. చూడండి, కలెక్షన్ చూడండి, క్వాలిటీ చూడండి. మా షాప్కి విజిట్ చేయండి, చూడండి, పర్చేస్ చేయండి. చూడండి, కలెక్షన్ చూడండి. ఓన్లీ హోల్సేల్ కౌంటర్ ఉంది ఇది. ఓన్లీ హోల్సేల్. మీకు ఎన్ని 50 సెట్లు కావాలన్నా దొరుకుతుంది. చూడండి, డిజైన్ చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కొన్ని డిజైన్స్ మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను. చాలా కలెక్షన్ వచ్చి ఉంది చూడండి. రండి, షాప్కి విజిట్ చేయండి, చూడండి, పర్చేస్ చేయండి. మా షాప్ వచ్చి ఉస్మానియా హాస్పిటల్ ఆపోజిట్లో ఉంది. బేగం బజార్లో Zaara jewellers ఉంది.